హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదూ? Welcome back to my channel Metho Mee Mounika. నా వీడియోస్ ఇట్లానే చూస్తూ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for your support and love. ఇది నా ప్రెగ్నెన్సీలో నేను అటెండ్ అయిన ఇంకొక ఫంక్షన్ అనమాట. నా ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం.
ఇలా పెట్టుకుని అమ్మవారికి దండం
ఇప్పుడు కనిపిస్తున్న ఫ్రెండ్ వాళ్ళదే గృహప్రవేశం అనమాట. ఇంకా పద్ధతులన్నీ ముగించేసుకుని ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవటానికి ఇంట్లోకి ఇద్దరు అడుగు పెట్టారు. అడుగు పెట్టిన తర్వాత మనం ముందుగా చేయాల్సింది ఏంటి అంటే, కొత్త ఇంట్లో పాలు పొంగించుకుంటాం కదా, ఇది అందరికీ తెలిసిన పద్ధతే. పాలు పొంగించుకునే ముందు పాలు పొంగించుకోవటానికి పొయ్యి అంతా శుభ్రం చేసుకొని ముగ్గు పెట్టుకుని దానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ పెట్టుకొని ఆ తర్వాత మనకు కావాల్సిన గిన్నెని పెట్టుకుని అందులో పాలు పొంగించుకోవాలన్నమాట.
అయోధ్యస్మత జుహురాణమే తునో భూయిష్టాం తే నమ భుక్తిం ఉదేమ విధేమ రస్తంతం సముబ్జంతం దేవాస.
రాగి గిన్నెలో వీళ్ళు పాలు పొంగించుకున్నారనమాట. ఇంకా పాలు పొంగుతున్నాయి అన్నప్పుడు మనకు తెలుస్తుంది కదా, కొంచెం పైకి వస్తాయి. సో ఆ టైంలో ఇంకా కొబ్బరికాయ కొట్టుకుని నైవేద్యం పెట్టుకున్నారు.
దాని తర్వాత
ఇంకా దేవుడికి దండం పెట్టుకుని దేవుడా అంతా మంచిగా జరగాలి, ఇల్లు మాకు కలిసి రావాలి అని చెప్పి మంచిగా అందరం దండం పెట్టేసుకున్నాం. దాని తర్వాత మంచిగా పొంగిపోయినాయి.
పాలు
సౌజీ అండ్ కార్తిక్ గారు, once again congratulations on your new house. ఈ హౌస్ మీకు చాలా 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 బాగా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా అందులో మనం పరమాన్నం చేసుకుంటాం కదా, అందుకే బియ్యం అవి వేస్తున్నారనమాట. అవంతా చేస్తున్నప్పుడు నేను నా ఫ్రెండ్ పక్కకు వచ్చి మాకు తెలిసిన 2-3 కుళ్ళు జోకులు వేసుకుంటూ నవ్వుకుంటున్నాం. Because అక్కడ చాలా అంటే చాలామంది ఉన్నారు. సో మేము ఎందుకు అక్కడ డిస్టర్బెన్స్ అని చెప్పి పక్కకు వచ్చి ఆడుకుంటున్నాం అనమాట. ఎవరి హడావిడి వాళ్ళది కదా.
నేనేం చేయట్లే, అటు చేస్తానులే, అటు తీసాను. ఎవరమ్మా? ఏం పేరు? ఏంటది పేరేంటి?
ఏంటి అడుగు, ఏంటో పేరు అడుగు, అడుగు ఏంటి పేరేంటని.
పేరేంటని అడుగు.
తర్వాత ఇక సత్యనారాయణ వ్రతం దగ్గరికి కావాల్సిన కలసం ప్రిపరేషన్స్ అది చేస్తున్నారనమాట. అంటే కలసానికి మనం కొబ్బరికాయ పెట్టుకుని దానికి జాకెట్ బ్లౌజ్ పెట్టి ఆ జాకెట్ బ్లౌజ్ని లక్ష్మీదేవి కింద అనుకుని చేస్తారు కదా.
కింద
కలసం చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ ఒకవేళ మీ ఎవరికైనా తెలియకపోతే కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు చాలామంది కలసం పెట్టుకుంటారు. మాకైతే కలసం పెట్టుకునే పద్ధతి ఉందన్నమాట. మీలో ఎంతమందికి ఆ పద్ధతి ఉందో కూడా నాతోటి షేర్ చేసుకోండి.
ఒక్కొక్కరం ఒక్కొక్క పని.
పనిలో హెల్ప్ చేస్తున్నారు, నేనైతే ఏ హెల్ప్ చేయలేదు, జస్ట్ అట్లా కూర్చుని చూస్తూ ఉన్నాను అనమాట. ఇక సత్యనారాయణ వ్రతం అయితే వాళ్ళు స్టార్ట్ చేయటం జరిగింది.
ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నిలదాయ నమః, ఓం వటవే నమః, ఓం అభిష్టవరదాయ నమః, ఓం జ్యోతిషే నమః, ఓం భక్తనిధే నమః.
అమ్మవారికి, స్వామివారికి, అమ్మ వాళ్ళకి తలుచుకుని వాళ్ళందరినీ దండం పెట్టుకోండి.
ఫస్ట్ మీ అమ్మగారికి నాన్నగారికి నమస్కారం చేసుకోండి మీరిద్దరు.
వ్రతం అంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్ అందరూ వచ్చిన వాళ్ళందరూ కూర్చుని లలిత సహస్రనామం అది చదివారనమాట. ఇకపోతే ముఖ్యమైన ఘట్టం మన తిండి ఘట్టానికి వచ్చామన్నమాట. లంచ్ టైమ్. నేనేమి వడ్డన చేయలేదండి, కాకపోతే అక్కడ నుంచుని నటించడంలో నాకు మించిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. సో ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి ఏంటి అనేది చూసేసేయండి.
సో అలా అయిపోయిన తర్వాత మను అన్న వచ్చారు. చాలా వీడియోస్లో మీరు మను అన్నను చూసే ఉంటారు. సో మను అన్నకు మాత్రం నేను ఏం కావాలి అని అడిగి పెట్టించుకున్నాను అనమాట, కేవలం వీడియో గురించి. అదే అంటున్నారు మను అన్న, ఓ వడ్డిస్తూ వీడియో తీసుకుంటున్నావా అందుకే అంత చక్కగా అడుగుతున్నావా అని. ఇలా అయిపోయిన తర్వాత ఇక మేము కూడా తింటున్నాము. పాపం నా పక్కనున్న హారికకి నేను వీడియో తీస్తున్నాను అన్న విషయం తెలియదు, చాలా సీరియస్గా తింటుందన్నమాట. అదే చెప్తున్నాను, నేను వీడియో తీస్తున్నాను రా, నువ్వు చాలా సీరియస్గా తినేస్తున్నావు అని చెప్పి. అప్పటికే చాలా టైం అయిపోయింది, నాకు కూడా ఆకలేస్తుంది. కాకపోతే వీడియో కోసం కొంచెం ఆకలిని అలా పక్కన పెట్టి వీడియో మీద కాన్సన్ట్రేట్ చేశాను. ఇక తిండి విషయం అయిపోయిన తర్వాత మా భార్గవ్ గారు ఫోటోలు తీస్తున్నారనమాట. Small kind of photo session జరుగుతుంది. ఏదైనా మనం చేసేటప్పుడు మన మెమరీస్ అంతా ఫొటోస్లోనే స్టోర్ అయ్యి ఉంటాయి కాబట్టి అయినా the most important ఏంటి అంటే ఫోటో సెషన్ అనమాట.
ఏ ఫంక్షన్లో
అస్సలు మర్చిపోకుండా మీలో ఎవరైనా సెలబ్రేషన్స్ చేసుకునేటప్పుడు వీడియోస్, ఫొటోస్ గ్యాదర్ చేసుకోవటం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు.
ఓకే, నేను ఓపెన్ చేయనా?
ఏముండదు, నిద్ర వచ్చేస్తుంది ఇంకా.
మేము ఫోటోలు తీసుకో. ఏంటి 5ంటికి నిద్రపోతారా?
అసలు ఇంక నేను రాత్రి నిద్రలేదు.
అయిపోయింది ఇంకా. ఇంక 2 వారాలు అయితే అయిపోయినట్టే. పట్టుకెళ్ళిపోతారు, వరల్డ్ కప్ అంటుంది.
భార్గవ్ గారు అప్పుడప్పుడైనా బుర్ర ఎత్తండి భార్గవ్ గారు, మరి అందులో సెల్లో పెట్టేశారు.
పట్టుకెళ్ళిపోతున్నారు స్వీట్ తినండి కొంచెం అందరం తర్వాత.
అన్ని స్వీట్లు మేము తినలేము.
ఈ గృహప్రవేశాలు అంటేనే పొద్దున ముహూర్తాలు వస్తూ ఉంటాయి. వీళ్ళది కూడా చాలా ఎర్లీ మార్నింగ్ ముహూర్తము. సో ఎర్లీ మార్నింగ్ అందరం లేచిపోయాము. అప్పటికే చాలా వాడిపోయాము అనమాట. అంటే 5ంటికి మొదలైన హడావిడి సాయంత్రం 5 వరకు కంటిన్యూస్గా అదే ఎనర్జీ క్యారీ చేయడం అంటే అస్సలు మామూలు విషయం కాదు. కానీ ఏదైనా మన అనుకునే ఫంక్షన్ జరుగుతున్నప్పుడు అదేంటో నాకు తెలియదు కానీ ఎక్కడి నుంచి వచ్చేస్తుందో ఓపిక చాలా బాగా వచ్చేస్తుంది. అండ్ టోటల్గా గృహప్రవేశం అంతా చాలా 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 బాగా అయింది. సేమ్ ఇండియాలో ఎలా జరుగుతుందో అలానే జరిపించుకుంది. ఎంత ఓపికగా అన్నీ తెప్పించుకొని ఆ డెకరేషన్ అంతా తనే చేసుకుంది. సింగిల్ హ్యాండెడ్గా అవన్నీ అరేంజ్ చేసుకోవటం అంటే that's not a small thing.
ఇండియాలో ఏదైనా
Function చేసుకోవాలంటే మన వాళ్ళందరూ మన చుట్టూ ఉంటారు కాబట్టి చాలా ఈజీగా అనిపిస్తుంది. మన అనుకునే వాళ్ళు మన చుట్టూ ఉన్నప్పుడు కష్టం తెలీదు అంటారు కదా, అలానే మనకి దొరికినవి చాలా ఉంటాయి.
అలాంటిది అబ్రాడ్లో
కానీ ఎక్కడైనా నేను చేసుకోవాల్సింది ఇలా అనే సంకల్పం ఉంటే ఎక్కడైనా చేసుకోవచ్చు అనేది నా వీడియోస్లో మీరు చాలా చూసే ఉంటారు.
అండ్ పర్టికులర్గా
ఈ గృహప్రవేశం గురించి మాట్లాడితే తను ఈచ్ అండ్ ఎవ్రీ స్మాల్ డీటెయిల్కి చాలా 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 ఇంపార్టెన్స్ ఇచ్చింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అసలు ఏ చిన్నది కూడా వదలలేదు. అన్నీ తెప్పించుకోవడం, ముందు నుంచే ప్లానింగ్ చేసుకోవడం చాలా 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 బాగా అనిపించింది.
మీరు
మొత్తం వీడియో చూసి ఈ మొత్తం వీడియోలో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాతోటి కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ రాముల వారి విగ్రహాలు అవన్నీ ఎంత బాగా తెప్పించుకుందంటే అవంతా చాలా ఓపిక కావాలండి. ఏది చిన్నది చేయాలన్నా చాలా చాలా ఓపిక, ఇంట్రెస్ట్ అన్నీ ఉండాలి.
So finally ఇదనమాట video. If you like this video, please do like, share and subscribe to my channel. Metho Mee Mounika. See you again.